ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు పంచాంగంలో ప్రత్యేక స్థానం ఉన్నది మార్గశిర మాసం. ఇది సంవత్సరంలో 9వ మాసం. ఈ నెలలో చేసే పూజలు, వ్రతాలు, జపాలు సాధారణం కన్నా ఎన్నో రెట్ల మంచి ఫలితాలను ఇస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సిరి, సంపద, ఆనందం, ఆరోగ్యం ఇవన్నీ మార్గశిర మాసంలో చేస్తే పుణ్యకార్యాల వల్ల లభిస్తాయి. ఇదే నెలలో ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. అందుకే మార్గశిర మాసాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. అంటే పోలిపాడ్యమి నాడే నుంచే మార్గశిర మాసం మొదలవుతుంది. పోలిపాడ్యమి రోజున నదిలో లేదా ప్రవహించే నీటిలో దీపం వదిలే ఆచారం చాలా పుణ్యకరమైనది. ఆ రోజు పోలిపాడ్యమి కథను చదవటం కూడా ఎంతో శ్రేయస్కరం. ఈ సంవత్సరం మార్గశిర మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నవంబర్ 21 నుండి డిసెంబర్ 20వ తేదీ వరకు మార్గశిర మాసం కొనసాగుతుంది. ఈ నెలంతా ఇంట్లో దీపారాధన, లక్ష్మీనారాయణుల ఆరాధన చేస్తే దేవతల కటాక్షం లభిస్తుంది పురాణాలు చెబుతున్నాయి. మార్గశిర మాసంలో చేస్తే పాపాలు తొలగి పుణ్యం కలిగించే కొన్ని ముఖ్యమైన కార్యాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శంఖం పూజ అంటే అత్యంత శుభప్రదమైన పూజ. శంఖానికి గంగాజలం నింపి ఇంటి చుట్టూ చల్లితే చెడు శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత, ఐశ్వర్యం పెరుగుతాయని నమ్మకం. భగవద్గీత పఠనం. భగవద్గీత పఠనం చేస్తే మనస్సుకి శాంతి లభిస్తుంది. ఈ నెల కృష్ణుడికి కూడా పవిత్రమైనది. భగవద్గీతను చదవటం, ఒక్కొక్క శ్లోకమైనా వినటం, ఇది చేసిన వారికి పాపక్షయం జరుగుతుందని శాస్త్రవచనం చెబుతుంది. ఓం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించటం వలన మనస్సులో కోరికలు నెరవేరుతాయనే నమ్మకం. ధనుర్మాసం ప్రారంభం. సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించటంతో ధనుర్మాసం మొదలవుతుంది. ఈ నెలలో ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ ముగ్గులలో తప్పకుండా ఉండాల్సినవి బాణం, నిచ్చెన, గుమ్మడి పండు ఇలాంటివి రంగురంగుల ముగ్గులు ఇంటి ముందు వేయాలి. గొబ్బెమ్మలతో అలంకరించాలి. వైష్ణవ ఆలయాల్లో తిరుప్పవై పఠనం చాలా విశేషమైనది. శీతాకాల దానం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కాలం చల్లగా ఉండటం వలన దుప్పట్లు, స్వెటర్లు, దుప్పట్లు వంటి వాటిని పేదలకు దానం చేస్తే మహాపుణ్యం కలుగుతుంది, పుణ్యం పెరుగుతుంది. తగాదాలకు దూరంగా ఉండాలి. మార్గశిరాన్ని శాంతి మాసం అని కూడా అంటారు. ఈ నెలలో కోపం, వివాదాలు లేకుండా ఉండటం శుభప్రదం. మార్గశిర గురువారాల మహోత్సవం. దీని గురించి ఒక కథ కూడా ఉంది. అదేంటో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. గురువారాన్ని జీవితంలో సిరి సంపదలకి సంకేతంగా చూస్తారు. ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవిని ఒక్కొక్క విధంగా పూజిస్తారు. దరిద్రం దూరమవుతుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం నిలుస్తుంది. అప్పులు త్వరగా తీరుతాయి. కుటుంబంలో ఆర్థిక లాభం, శోభ పెరుగుతుంది. విష్ణు సహస్రనామం, భగవద్గీత పారాయణం, ఆవు నెయ్యితో దీపారాధన ఇవన్నీ అత్యుత్తమైన ఫలితాలని ఇస్తాయని మన పెద్దలు చెబుతున్నారు. మార్గశిర మాసం ఈ సంవత్సరం 4 వారాలు పడింది. ఒక్కో వారం ఒక్కో విధంగా లక్ష్మీదేవికి పూజించాలి. అదేంటో మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. కాత్యాయని వ్రతం అంటే వివాహం కోరుకునే అమ్మాయిలకి ప్రత్యేకమైన వ్రతం. పురాణాల ప్రకారం గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందటానికి చేసిన వ్రతమే కాత్యాయని వ్రతం అంటారు. ఈ పవిత్రమైన మార్గశిర మాసంలో వివాహం కావాలనుకునే అమ్మాయిలు ప్రతిరోజు గోదాదేవి రాసిన 30 తిరుప్పవై పసురాలను పరిస్తే జీవిత భాగస్వామి విషయంలో మంచి ఫలితాలు త్వరగా లభిస్తాయని విశ్వాసం ఉంది. మార్గశిర మాసం అనేది భగవద్గీత పఠనానికి, లక్ష్మీనారాయణుల పూజకి, తిరుప్పవై పారాయణానికి, దాన ధర్మాలకు, శాంతంగా ఉండేందుకు, మనస్సులో కోరికలు సాకారం చేసుకునేందుకు అత్యంత శ్రేష్టమైన కాలం. నెక్స్ట్ వీడియోలో మార్గశిర లక్ష్మీవారం కథని తెలియజేస్తాను. Please do share, like, subscribe to my YouTube channel Moral Talks.